బీపీ చెక్ చేస్తే కూడా గుండె దగ్గర
దానివల్ల కూడా పెరుగుతుంది బీపీ, దానివల్ల పెరుగుతుంది.
ఏముంది నాకు?
45వ వార్డులో నిక్షయ్ హెల్ప్ లైన్ వాళ్ళు ఉంటే వాళ్ళ ఆధ్వర్యంలో 45వ వార్డులో హెల్త్ క్యాంప్ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా బీపీ, షుగర్ అండ్ టీబీ టెస్టులను ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇదే పేదరికం ఉన్న వార్డు కనుక వాళ్ళు టెస్టులు చేయించుకునే పరిస్థితిలో ఉంటారు. వాళ్ళకు గవర్నమెంట్ వాళ్ళు ఈ 100 రోజుల ప్రోగ్రాం సపరేట్గా దీని ఒక ప్రోగ్రాం తీసుకొని మన వార్డులో ఈరోజు కండక్ట్ చేస్తున్నందుకు వాళ్ళకందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా వార్డులో ఉన్న ప్రతి మహిళ కానివ్వండి, ప్రతి ఒక్క వ్యక్తి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఈ మూడు టెస్టులు ఫ్రీగా చేస్తున్నారు. తప్పకుండా చేసుకొని దానికి సంబంధించిన మెడిసిన్ ఏమైనా ఉంటే కూడా ఇక్కడ సార్ వాళ్ళు, మేడం వాళ్ళు ఇస్తారు. ఇంకేమైనా ఫర్దర్ ఇంకేమైనా ఎక్స్ట్రా ఉంటే మాత్రం అక్కడ మనకున్న హాస్పిటల్కి రమ్మని, అక్కడ కూడా వాళ్ళు ట్రీట్మెంట్ చేయడానికి ఉన్నారు కనుక ఖచ్చితంగా వార్డు ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.